రింగు రోడ్డులో వెలసిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు నగర సంకీర్తనలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రత్యేక పూల అలంకరణలతో గోదాదేవి భక్తులకు దర్శనమిచ్చారు. ధనుర్మాసంలో విష్ణు భక్తులు విష్ణు సహస్రనామాలతో పాటు తిరుప్పావై పాసురాలు పఠించేందుకు ప్రాధాన్యత ఇవ్వడం తెలిసిందే. గోదాదేవి స్వయంగా రచించిన ఈ పాసురాల గీతమాలికలో 30 గీతాలు ఉంటాయి. తమిళంలో ఉండే ఈ పాసురాలన్నీ ఎక్కువగా మంచి అలవాట్లతో జీవించమని, తోటివారికి సాయపడమని, భగవంతుని ఆరాధించమని సూచిస్తాయి. మొదటి 5 పాసురాలు తిరుప్పావై ముఖ్యోద్దేశాన్ని తెలియజేస్తే ఆ తర్వాత పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఎక్కువగా కనిపిస్తాయి. చివరి పాసురంలో గోదాదేవి తన గురించి తెలియజేస్తూ తాను విష్ణు చిత్తుని కుమార్తెనని, ఈ 30 పాసురాలను తాను రచించి పాడానని చెబుతూనే ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవంతుని అనుగ్రహం కలుగుతుందని ముక్తాయిస్తుంది. రింగు రోడ్డులో వెలసిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.